నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ మనువు ఒకరితో మనసు మరొకరితో, ఎపిసోడ్ 16. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సూర్య బలవంతం మీద హాస్పిటల్లో చెకప్ చేయించుకోవడానికి ఒప్పుకుంది వెన్నెల. వెన్నెల బాడీ మొత్తం అబ్జర్వ్ చేసి తను మెంటల్గా శారీరకంగా కూడా ఎంతో బలహీనంగా ఉందని, ఒంటి మీద లెక్కలేనన్ని గాయాలు ఉన్నాయని, బలానికి మెడిసిన్స్, హెల్దీ డ్రింక్స్ ప్రిఫర్ చేశారు. మెంటల్ డిస్టర్బెన్స్ తగ్గడానికి రోజు మెడిటేషన్ చేయాలని చెప్పారు. తను శారీరకంగా హెరాస్మెంట్కి గురవుతోందని డాక్టర్ సర్టిఫికెట్ తీసుకున్నాడు సూర్య. వెన్నెల, సూర్య ఇద్దరూ రిటర్న్ చైల్డ్ హాస్పిటల్కి బయలుదేరారు. వెన్నెల చాలా కంగారు పడుతూ అటూ ఇటూ చూస్తోంది. వెన్నెల, ఎందుకు అంత కంగారు? భయంగా ఉంది సూర్య, అతనికి తెలిస్తే చంపేస్తాడు, నన్నే కాదు బాబుని కూడా. లేదు, మీ ఆయన ఆఫీస్లో ఉన్నాడు, చూస్తావా? 1 మినిట్ అంటూ మేరీకి కాల్ చేసి శంకర్ని వీడియో కాల్లో చూపించమని చెప్పగానే మేరీ కాల్ చేసి శంకర్ని చూపించింది. శంకర్ ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండడం చూసి కొంచెం కూల్ అయ్యింది వెన్నెల. సూర్య, నువ్వు చేసిన సహాయానికి thanks అనే చిన్న పదం సరిపోదు, కన్నీళ్లు తుడుచుకుంటూ అంది వెన్నెల. ప్లీజ్ వెన్నెల, నాతో ఉన్న ఈ కాసేపైనా ఏడవకుండా ఉండొచ్చు కదా, చూడలేకపోతున్నాను, చాలా చాలా బాధగా అనిపిస్తోంది. నాతో ఉన్నంతసేపు నవ్వుతూ ఉండు, అదే నువ్వు నాకు చెప్పే పెద్ద థ్యాంక్స్గా నేను భావిస్తాను. సూర్య అలా అంటే చిన్న నవ్వు నవ్వింది వెన్నెల. ఇది చాలు. సూర్య కూడా చిన్న నవ్వు నవ్వాడు. బాబు ఎలా ఉన్నాడో? Don't worry, మా సుబ్బు ఉన్నాడు కదా, వాడు చూసుకుంటాడు. ఇంకొక 10 మినిట్స్లో మనం కూడా హాస్పిటల్కి వెళ్ళిపోతాం అంటూ కార్ డ్రైవ్ చేస్తున్నాడు సూర్య. సూర్య, ఇదంతా ఎందుకు చేస్తున్నావు? నాకు నువ్వంటే ఇష్టం వెన్నెల. ఆహా కాదు, ప్రేమ. సూర్య, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నాకు పెళ్ళయింది సూర్య, బాబు ఉన్నాడు. నాకు తెలుసు వెన్నెల, నీకు పెళ్ళి అయినా పిల్లలు ఉన్నా నీ మీద నాకు ప్రేమ చావదు. ఒకవేళ నీ మ్యారేజ్ లైఫ్ సక్సెస్ఫుల్గా హ్యాపీగా ఉన్నట్లయితే నిన్ను చూసి వెళ్ళిపోయేవాడిని, నీ లైఫ్లోకి ఇన్వాల్వ్ అయ్యేవాడిని కాదు. కానీ అలా లేదు కదా, క్షణక్షణం చస్తూ బ్రతుకుతున్నావు. చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తోంది.
మనం ప్రేమించే వాళ్ళు బాధపడుతుంటే అది చూసి తట్టుకోవడం చాలా కష్టం అని అంటున్న సూర్య వైపు అలాగే చూస్తూ కూర్చుంది వెన్నెల. తనకి తెలియకుండానే తన కళ్ళల్లో నుంచి కన్నీళ్లు. సూర్య వెన్నెల వైపు చూశాడు. కళ్ళు తుడుచుకుంటోంది. అరే ఇప్పుడే కదా చెప్పాను ఏడవద్దని, ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి సూర్య. నువ్వు చనిపోయావని తెలిసి పిచ్చెక్కిపోయింది సూర్య. శరీరం మాత్రమే బ్రతికి ఉంది, మనసు ముక్కలైపోయింది. ఈ 2 ఏళ్ళు జీవశవంలాగానే ఉన్నాను. తిరిగి 2 సంవత్సరాల తర్వాత నిన్ను చూసిన క్షణం చెప్పలేనంత ఆనందం, మరుక్షణంలోనే పట్టలేనంత కోపం, ఆవేశం. చాలా చాలా తప్పుగా అనుకున్నాను సూర్య నిన్ను. నువ్వు ప్రేమ పేరుతో నన్ను మోసం చేశావని, కావాలని నన్ను అవాయిడ్ చేశావని, నా జీవితం నాశనం కావడానికి నువ్వే కారణమని ఇలా ఏవేవో అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు క్లారిటీగా అర్థమవుతోంది నేను నిన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను అని. ఇప్పుడు కూడా నా కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి, ఆగట్లేదు. సారీ సూర్య, నువ్వు నవ్వుతూ ఉండమని అన్నా నవ్వు రావట్లేదు నాకు. వెన్నెల మాటలకి సూర్య కళ్ళల్లో కూడా కన్నీళ్లు వస్తున్నాయి. ఇప్పటికైనా నీకు అర్థమైంది వెన్నెల, అది చాలు. నేను ఎప్పటికీ నీకు తోడుగా ఉంటానని ప్రామిస్ చేశాను, ఉంటాను. Because I love you, I love you so much Vennela. Vennela ఏమీ మాట్లాడలేదు. అలా అంటున్న సూర్య వైపు చూస్తూ ఉండిపోయింది. వెన్నెల, ఒక్కసారి మా ఇంటికి వెళ్దాం, వస్తావా? ఎందుకు సూర్య? నీ చీర చూడు, అస్సలు బాగోలేదు. పనివాళ్ళు కూడా ఇలాంటి చీరలు కట్టుకోరు. మా అమ్మని అడిగి ఒక మంచి చీర ఇస్తాను, కట్టుకో. వద్దు సూర్య. ఎందుకని? నేను కొంచెం అందంగా రెడీ అయినా వాడు భరించలేడు. ఎవడి కోసం రెడీ అయ్యావు? నీ రంకు మొగుడు వస్తాను అన్నాడా? టింగురంగా అని రెడీ అయ్యావు అంటూ దరిద్రంగా మాట్లాడతాడు. ఆ మాటలు నేను వినలేను సూర్య. వాడు అలా మాట్లాడుతుంటే నువ్వెందుకు ఊరుకోవాలి? తిరగబడొచ్చు కదా, ఎందుకు భయపడాలి నువ్వు? అందానికి అందము, చందానికి చందము ఉన్న నువ్వు వాడి దగ్గర ఎందుకు అంత బానిసలాగా పడి ఉండాలి? ఆల్రెడీ చెప్పాను కదా సూర్య, మా అమ్మ కోసం. నేను వీడి మాట వినకపోతే మా నాన్నకి వీడు కంప్లైంట్ ఇస్తాడు. మా నాన్న మా అమ్మని హెరాస్మెంట్ చేస్తాడు. హెరాస్మెంట్ చేయడమే కాకుండా ఆ వీడియో నాకు చూపిస్తారు. మా అమ్మ అరిచే అరుపులు, ఆవిడ ఆవేదన నేను అస్సలు చూడలేను.
పోనీ నేను వీడి నుంచి తప్పించుకుని అమ్మని తీసుకుని వెళ్ళిపోదామంటే ఆవిడ ఎక్కడ ఉందో కూడా తెలియదు నాకు. పోలీస్ కంప్లైంట్ ఇద్దామంటే నెక్స్ట్ మినిట్ అమ్మని ఏం చేస్తారో తెలియదు. అమ్మని చూడాలని ఉంది సూర్య, ఆశగా చూస్తూ అడిగింది వెన్నెల. వెన్నెలాకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు సూర్యకి. తెలుసుకుందాం వెన్నెల, ముందు బాబుకి బాలేదు కదా. హాస్పిటల్ పార్కింగ్ ప్లేస్లో కార్ పార్క్ చేసి ఇద్దరూ హాస్పిటల్ లోపలికి వెళ్ళారు. వెన్నెల సూర్య హాస్పిటల్ లోపలికి వెళ్తుంటే వాళ్ళకి సుబ్రహ్మణ్యం ఎదురు వచ్చాడు. ఏరా సుబ్బు, బాబుకి ఎలా ఉంది? నువ్వెక్కడికి వెళ్తున్నావు? అడిగాడు సూర్య. ఇక్కడికేరా, మెడిసిన్స్ తేవడానికి వెళ్తున్నాను. బాబు బాగానే ఉన్నాడు. చాలా thanks అండి, వెన్నెల సుబ్రహ్మణ్యం వైపు కృతజ్ఞతగా చూస్తూ అంది. అయ్యో thanks ఏమీ వద్దమ్మా, ఇందుట్లో నేను చేసింది ఏమీ లేదు. మీరు లోపలికి వెళ్ళండి, నేను మెడిసిన్స్ తీసుకుని వస్తాను అంటూ సుబ్బు మెడికల్ షాప్ వైపు అడుగులు వేశాడు. సూర్య, బాబు ట్రీట్మెంట్కి నా ట్రీట్మెంట్కి చాలా ఖర్చు అయి ఉంటుంది కదా, చిన్నగా ఇచ్చేస్తాను. వెన్నెల, ఇప్పుడు నేను ఏమైనా అడిగానా? నువ్వే కాదు, ఈ పొజిషన్లో వేరే వాళ్ళు ఉన్నా నేను ఇలాగే హెల్ప్ చేసేవాడిని. ప్లీజ్ నువ్వు అలా మాట్లాడి నన్ను బాధ పెట్టద్దు. ఇద్దరూ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటున్న బాబుని చూశారు. బాబుని డిస్టర్బ్ చెయ్యొద్దని డాక్టర్స్ చెప్పడంతో ఇద్దరూ వచ్చి బయటే కూర్చున్నారు. వెన్నెల, అలా బయటికి వెళ్దామా? ఇక్కడే ఇలా ఎంతసేపని కూర్చుంటాము? అది కాదు సూర్య, బాబు ఒక్కడిని వదిలేసి ఎలా? నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటాను. నువ్వు ఇక్కడ ఉన్నా నిన్ను లోపలికి రానివ్వరు వెన్నెల. నైట్ అయిపోతోంది, ఫ్రూట్ జ్యూస్ తప్ప నువ్వు ఏమీ తీసుకోలేదు. కాస్తైనా తిని వద్దాము, త్వరగా వచ్చేద్దాము. సూర్య మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేయడంతో బయటికి రావడానికి ఒప్పుకుంది వెన్నెల. ఇక్కడికి దగ్గరలోనే వాక్బుల్ డిస్టెన్స్లో ఒక మంచి హోటల్ ఉంది, ఇందాకే చూశాను. వెళ్దామా నడుచుకుంటూ? కారులో వెళ్తే పార్కింగ్ చేయడానికి ఇబ్బంది అవుతుందేమో, చుట్టూ ఉన్న ప్లేసెస్ని అబ్జర్వ్ చేస్తూ అన్నాడు సూర్య. నడుచుకుంటూ వెళ్దాం సూర్య, మరేం పర్వాలేదు. ఇద్దరూ కలిసి హోటల్కి నడుచుకుంటూ వెళ్తున్నారు. వెన్నెల, ఇలా నువ్వు నేను పక్క పక్కనే నడుచుకుంటూ మాట్లాడుకుని చాలా రోజులు అయిపోయింది కదా. అవును సూర్య, ఇద్దరం కలిసి నడుచుకుంటూ ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళేవాళ్ళం. ఓయ్, నీకు గుర్తుందా వెన్నెల? అన్నీ గుర్తున్నాయి సూర్య. అంటే ఐస్ క్రీమ్ పార్లర్లో నీకు నేను ఫ్లవర్ బొకే ఇవ్వడం గుర్తుందా?
నేను సెల్ఫీ తీసుకోవడం కూడా గుర్తుంది సూర్య. వెన్నెల, నిజం చెప్పు, ఇప్పటికీ నువ్వు నన్ను అని అడగబోయి ఆగిపోయాడు సూర్య. సూర్య వైపు చూసి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ముందుకు నడుస్తోంది వెన్నెల. 5 మినిట్స్ తర్వాత, వెన్నెల, నేను ఏమీ అడగాలని అనుకున్నానో నీకు అర్థమైంది కదా? అర్థమైంది సూర్య. నా లైఫ్లో నేను ఆనందంగా ఉన్న రోజులంటూ ఏమైనా ఉన్నాయంటే అవి నీతోనే సూర్య. ఆ మాటలకి సూర్య పెదవుల మీద చిరునవ్వు. మళ్ళీ అలాంటి హ్యాపీనెస్ నీ లైఫ్లోకి వస్తే? ఏం మాట్లాడుతున్నావు సూర్య? నా లైఫ్ అంతా స్పాయిల్ అయిపోయింది, ఇంకా హ్యాపీనెస్ కూడానా? ప్లీజ్ వెన్నెల, అలా అనకు. నేను నీకు చెప్పాను కదా, నీ లైఫ్ నీకు తిరిగి ఇస్తానని. డెఫినెట్గా నీ లైఫ్లోకి హ్యాపీనెస్ వస్తుంది. నిజంగా వచ్చినప్పుడు ఆలోచిద్దాం సూర్య. వెన్నెల, ఇప్పటికీ నీ ఐక్యూ పవర్ అలాగే ఉంది కదా? ఏంటి సూర్య, ఇప్పుడు నువ్వు ఏమైనా ఇంటర్వ్యూ పెడుతున్నావా? ఎగ్జాక్ట్లీ 2 రోజుల్లో నిజంగానే ఇంటర్వ్యూకి వెళ్ళాలి. కానీ నువ్వు సరిగ్గా ప్రజెంట్ చేస్తావా లేదా అని చిన్న డౌట్. ఏం మాట్లాడుతున్నావు సూర్య? Are you serious? నేను ఇంటర్వ్యూకి వెళ్తానా? జీవం లేని ఒక నవ్వు నవ్వింది వెన్నెల. డెఫినెట్గా వెళ్తావు సూర్య, ప్లీజ్. ఇప్పుడు నువ్వు జోక్స్ వేసినా నవ్వే ఓపిక నాకు లేదు. I'm serious వెన్నెల. నువ్వు నాతో చాలాసార్లు అంటూ ఉండేదానివి, ఇండివిజువల్ ఉమెన్గా జీవించడం నాకు చాలా ఇష్టమని. ఇప్పుడు నీకు ఆ అవకాశం వస్తే వదులుకుంటావా? అన్నీ తెలిసి నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి సూర్య? మా ఆయన నన్ను చంపేస్తాడు. నాలుగు గోడల మధ్య ఉండి తల దువ్వుకుని కాటుక బొట్టు పెట్టుకుంటేనే అనుమానించే అనుమానపు మనిషి నలుగురి మధ్యలోకి వచ్చి జాబ్ చేస్తాను అంటే ఒప్పుకుంటాడా? అబ్బా, శంకర్ గురించి మాట్లాడద్దు. అతను ఒప్పుకుంటాడు. ఒప్పుకునేలాగా నేను చేస్తాను వెన్నెలా. నీకు వాడి గురించి తెలియదు సూర్య. నువ్వు ఇన్వాల్వ్ అయితే చాలు, నీకు నాకు మధ్య ఏదో ఉంది అని రచ్చ రచ్చ చేసి అల్లరి చేస్తాడు. వద్దు సూర్య, వద్దు. నా వల్ల నువ్వు మాట పడకూడదు. సరే, మీ ఆయనే నీ దగ్గర జాబ్ ప్రపోజల్ తీసుకువస్తే ఒప్పుకుంటావా? ఇంటర్వ్యూలో సరిగ్గా నీ స్కిల్స్ ప్రజెంట్ చేయగలవా? ఇదివరకటి వెన్నెలాలో ఉండే కాన్ఫిడెన్స్ లెవెల్స్ ప్రజెంట్ చేయగలవా?
వెన్నెల పిచ్చిదానిలాగా నవ్వింది. మా ఆయన నన్ను జాబ్ చేయమంటాడా? పెళ్ళైన కొత్తలో ఒక్కసారి అడిగాను జాబ్ చేస్తాను అని. అప్పుడు అతను ఏమన్నాడో తెలుసా? జాబ్ చేసే ఆడవాళ్ళ మీద నాకు నమ్మకం ఉండదు, ఆడదానివి హద్దుల్లో ఉండు, నోరు మూసుకుని ఇంట్లో పడి ఉండు, అసలు నీకు ఈ ఆలోచన రావడమే తప్పు అంటూ ఎంత గొడవ చేశాడో ఎప్పటికీ మర్చిపోలేను సూర్య నేను. చూడు వెన్నెల, మనం ఎంత బాధపడ్డా గతాన్ని మార్చలేము. ఇప్పుడు ఈ క్షణం గురించి ఆలోచించు. ఇప్పుడు నువ్వు నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడు, అతనే నీతో జాబ్ గురించి డిస్కషన్ చేస్తాడు. అప్పుడు నీకు ఏ ప్రాబ్లం ఉండదు కదా. కానీ ఇప్పుడు నాకు జాబ్ ఎందుకు సూర్య అంటున్న వెన్నెల వైపు ఆశ్చర్యంగా చూస్తూ అలాగే ఉండిపోయాడు సూర్య. వెన్నెల, నీలో విపరీతమైన మార్పు వచ్చింది. ఒకప్పుడు నువ్వు నీ ఫ్యూచర్ కోసం నువ్వు పుట్టి పెరిగిన మీ ఊరిని వదిలేసి ఒంటరిగా ఆడపిల్లని అన్న భయం కూడా లేకుండా ప్రపంచాన్ని అయినా సరే ఎదిరించి జీవించడానికి ప్రయత్నించావు. కానీ ఇప్పుడు నీ భర్త చేతిలో కీలు బొమ్మలాగా మారిపోయావు. ఒకప్పుడు నీ ఖర్చులకు నేను ఏదైనా డబ్బు ఇస్తే తీసుకోవడానికి నీ ఆత్మాభిమానం అడ్డు వచ్చేది. వద్దు సూర్య, నేను కూడా జాబ్ చేస్తున్నాను అంటూ ఎంతో గర్వంగా చెప్పేదానివి. కానీ ఇప్పుడు కనీసం నీ కన్న కొడుకు హాస్పిటల్ ఖర్చులకి నీ దగ్గర రూపాయి లేదు. మీ నైబర్స్ని అడిగి 200 అప్పు తీసుకున్నావు. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు వెన్నెల? తన ఉనికిని తనకి గుర్తు చేస్తూ బాధపడ్డాడు సూర్య. సూర్య చెప్పింది వింటూ ఆలోచిస్తోంది వెన్నెల. ఇద్దరు హోటల్కి వెళ్ళారు. ఫుడ్ ఆర్డర్ ఇచ్చాడు సూర్య. ఫుడ్ టేబుల్ మీదకి రాగానే ఒకప్పుడు చాలా చక్కగా స్టైల్గా తినే వెన్నెల ఇప్పుడు ఆబగా ఆతృతగా తినడం చూస్తూ ఆశ్చర్యంగా ఉండిపోయాడు సూర్య. ఎన్నో రోజులు ఆహారం లేక ఒక్కసారిగా ఆహారం పెడితే ఎలా తింటారో అలా తింటున్న వెన్నెల వైపు బాధగా చూస్తూ వెన్నెల అంటూ సూర్య తన చేతిని వెన్నెల చేతి మీద వేశాడు. మేనర్స్ లేనట్టు తింటున్నాను కదా సూర్య, చాలా రోజులయ్యింది ఇలాంటి భోజనం తిని. నీకు తెలుసు కదా నాకు సరిగ్గా వంట రాదు, ఏదో కొంచెం నేర్చుకున్నాను. పార్టీలకి అకేషన్స్కి ఎక్కడికి నన్ను తీసుకువెళ్ళడు, అందుకే ఇలా తింటున్నాను. చాలా ఆకలిగా ఉంది సూర్య. వెన్నెల కళ్ళల్లో కన్నీళ్ళు, సూర్యకి కూడా కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. తను ఎంత ఫుడ్ తింటే అంత ఫుడ్ పెట్టించాడు.
మేరీకి కాల్ చేసి, మేరీ నువ్వు ఏం చేస్తావో తెలియదు, శంకర్ ఈరోజు నైట్ ఇంటికి వెళ్లకుండా చెయ్యవా అంటూ సిచ్యువేషన్ మొత్తం మేరీకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు సూర్య. నువ్వు కంగారు పడకు సూర్య, ఈ ఎదవ ఆఫీస్ నుంచి కదలకుండా నేను చూసుకుంటాను. Thank you so much Mary. Mary శంకర్ని తన క్యాబిన్కి పిలిచి, శంకర్ ఈరోజు నైట్ నువ్వు నాకు కంపెనీ ఇస్తావా? శంకర్ చేతిపై చెయ్యి వేసి అతడి కళ్ళల్లోకి చూస్తూ అడిగింది మేరీ. డెఫినెట్గా madam, I will do anything for you ma'am. Really? అయితే ఈరోజు నైట్ మనమిద్దరం కలిసి అలా లాంగ్ డ్రైవ్ వెళ్దాం, వస్తావా? Night time long drive? ఏ, నీకు నాతో రావడానికి ఏమైనా అబ్జెక్షన్ ఉందా? ఇష్టమైతేనే రా, మొహం చిన్నబుచ్చుకున్నట్లు ఎక్స్ప్రెషన్ పెడుతూ అంది మేరీ. మేడం, మీరు అడగడం నేను రాకపోవడమా? కన్ఫర్మ్గా వస్తాను, నాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు. రియల్లీ? మరి మీ ఇంట్లో వాళ్ళకి ఆన్సర్ చేయాలేమో కదా, మీ పేరెంట్స్కి, నీ వైఫ్కి. పేరెంట్స్ ఊర్లో ఉన్నారు మేడం, ఇంకా నా వైఫ్ నన్ను అస్సలు పట్టించుకోదు. నేను ఉన్నానా లేదా అన్నది కూడా దానికి అవసరం లేదు. ఒట్టి తిరుగుబోతు, ఏ ఒక్కరోజు ఇంట్లో ఉండదు మేడం అంటూ లేనిపోని మాటలు చెబుతున్నాడు శంకర్. కడిగిన ముత్యం లాంటి వెన్నెల గురించి వాడు అలా మాట్లాడుతుంటే చెప్పలేనంత కోపం వస్తున్నా తమాయించుకుని, అయ్యో శంకర్, అలాంటి ఆవిడని ఎందుకు చేసుకున్నావు? నీ బ్రైట్ ఫ్యూచర్ మొత్తం స్పాయిల్ చేసుకున్నావు. ఎందుకంత తొందరపడి పెళ్లి చేసుకున్నావు? నీకు ఏమంత వయసు అయిపోయింది అంటూ జాలిని కురిపిస్తూ శంకర్ వైపు ప్రేమగా చూస్తున్నట్లు చూస్తూ కావాలని యాక్ట్ చేస్తోంది మేరీ. ఏం చేద్దాం మేడం, తలరాతలో అది రాసిపెట్టి ఉంది. ఇప్పటికీ టైం దాటిపోలేదు శంకర్, నువ్వు కోరుకుంటే నీ తలరాత మారవచ్చు. నీ భార్య ప్లేస్లోకి రావడానికి ఒక అందమైన అమ్మాయి రెడీగా ఉండొచ్చు అని కన్నుగీటి చిలిపిగా నవ్వి పద వెళ్దాం అంటూ హ్యాండ్ బ్యాగ్ తీసుకుంది. 2/4 డ్రెస్లో మోకాళ్ళ పై వరకు ఉన్న బ్లాక్ టైట్ ఫిట్ డ్రెస్లో హై హీల్స్ వేసుకుని టక్ టక్ అని నడుచుకుంటూ క్యాట్ వాక్ చేస్తూ స్టైల్గా నడుచుకుంటూ వెళ్తున్న మేరీ వైపు ఆబగా చూస్తూ కుక్కలాగా వెనకే వెళ్తున్నాడు శంకర్. సూర్య ఏర్పాటు చేసిన కార్ అప్పటికే ఆఫీస్ ముందు ఉంది. వెళ్ళి అందుట్లో కూర్చుంది మేరీ. డ్రైవర్ని వెళ్ళిపోమని చెప్పింది. మేరీ చెప్పగానే డ్రైవర్ కార్ దిగి వెళ్ళిపోయాడు. శంకర్ మేరీ వైపు చూస్తూ, మేడం డ్రైవర్ని ఎందుకు పంపించేశారు? శంకర్, మీరు నేను సరదాగా వెళ్తుంటే ఇతను ఎందుకు మధ్యలో? మీకు డ్రైవింగ్ వచ్చు కదా?
రాకపోతే నేను డ్రైవ్ చేస్తాను. వచ్చు మేడం అంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు శంకర్. బయట సన్నటి వాన మొదలయ్యింది. స్ట్రీట్ లైట్స్ వెలుగుల మధ్య కారు వేగంగా ముందుకు కదులుతోంది. కారు ఫ్రంట్ అద్దం మీద టప్ టప్ మని చినుకులు పడుతూ శబ్దం చేస్తున్నాయి. వైపర్స్ ఆన్ చేశాడు శంకర్. ఆ నీటి బిందువులను తుడుస్తూ వైపర్స్ అటూ ఇటూ కదులుతూ ఉంటే కారు లోపల ఏసీ వేసి ఉండటం వల్ల మరింత చల్లగా ఉంది. ఎఫ్ఎం ఆన్ చేసి అందులో వస్తున్న ఫోక్ మ్యూజిక్కి చేతులు ఊపుతూ హమ్ చేస్తోంది మేరీ. డ్రైవ్ చేస్తూనే మధ్య మధ్యలో గేర్లు కావాలని వేస్తూ మేరీ థైస్ మీద చేతులు వేస్తున్నాడు శంకర్. అది అబ్జర్వ్ చేస్తూ నవ్వుతూ శంకర్ you naughty అంటూ చెయ్యి తీసేస్తోంది మేరీ. మేడం నేను టచ్ చేస్తున్నా కూడా ఏమీ అనట్లేదు అంటే ఆవిడకి నా మీద చాలా ఫీలింగ్స్ ఉన్నట్లున్నాయి. అందుకనే ఇంత రాత్రిపూట ఒంటరిగా నాతో లాంగ్ డ్రైవ్ రావడానికి ఒప్పుకుంది. ఏం లక్కురా శంకర్ నీది. కుదిరితే ఈరోజు నైట్ దీనితో పండగ చేసుకోవాలి. ఎలాగైనా దీన్ని ట్రాప్ చేయాలి. ఆటోమేటిక్గా అప్పుడు దీని కోట్ల ఆస్తి మొత్తం నాది అవుతుంది అని ఏవేవో ఊహలు ఊహించుకుంటూ, మేడం మీకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టమా అడిగాడు. చాలా ఇష్టం శంకర్. అందులోనూ నీలాంటి హ్యాండ్సమ్ అబ్బాయి పక్కన ఉన్నప్పుడు ఇలాంటి చల్లటి వాతావరణంలో వినాలి అంటే మరింత ఇష్టం అంటూ శంకర్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తూ, గుడ్లో గూబ కళ్ళల్లాగా ఏమిట్రా ఆ కళ్ళు, నీకంటే చింతపండు తెల్లగా ఉంటుందేమో, దరిద్రుడా, నువ్వు నవ్వుతుంటే నీ పళ్ళు తప్ప నాకేమీ కనిపించట్లేదు అని మనసులో తిట్టుకుంటూ బయటికి మాత్రం చిరునవ్వులు చిందిస్తోంది మేరీ. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.